లోబడలేని మనస్తత్వం అస్సలు లేని స్త్రీలు, లేదంటే నిజాన్ని అస్సలు అంగీకరించలేని స్త్రీలు ఈ మాట గనుక బైబిల్లో ఇలా రాయబడి ఉంది అని అంటే ఏమంటారు చెప్పండి? ఫస్ట్ దాన్ని బ్యాన్ చేయండి అంటది. ఏం బ్యాన్ చేయాలి? ఆ బైబిల్ని బ్యాన్ చేయండి. ధర్నా చేసినా చేస్తారు. ఏమర్థమైందండి ఇప్పటి వరకు? కొన్ని విషయాలు అక్కగారు యాక్చువల్గా ఇలాంటి మెసేజ్ ఒక పురుషుడు చెబితే స్త్రీలు అంగీకరించరేమో కదా, అందుకోసమేనేమో దేవుడు ఈరోజు మాట్లాడింది దేవుడు మనతో అక్క ద్వారానే. జనరల్గా మనిషికున్నటువంటి ఒక విపరీతమైనటువంటి బలహీనత, లేదంటే బలహీనత అనాలి, ఏంటిది ఆ బలహీనత అని అంటే, నిజం చెప్తే ఉలిక్కి పడతాడు, బాధపడతాడు, ఇబ్బంది పడతాడు. నిజాన్ని చెప్పామనుకో అంత తొందరగా ఒప్పుకోడు. ఏంటిది ఇది అని అంటే బలహీనత, మనుషులందరికీ ఉన్న బలహీనత. మరి దేవుడు స్త్రీల గురించి ఏం చెప్పాడు? బలహీన ఘటం అని చెప్పలే, ఎక్కువ బలహీన ఘటం అని చెప్పాడు. అవునా కదా? ఎక్కువ బలహీనమైనటువంటి ఘటం అని చెప్పాడు. మామూలుగా మనుషులందరికీ ఉండే మామూలు బలహీనత ఒకటి ఉంటే, ఆ బలహీనత విషయంలో స్త్రీని దగ్గరికి స్త్రీ దగ్గరికి వెళ్తే విపరీతమైన బలహీనత ఉంటుంది వాళ్ళ దగ్గర అనే కదా ఇప్పుడు, అవునా కదా? అందుకోసమే చాలాసార్లు నేను ఈ రెండో తిమోతి పత్రికను మనమందరం చదివే ఉంటాం కదా, అలా దాటుకుంటూ వెళ్ళాం కానీ ఆ ముక్క ఎంత భయంకరంగా ఉంది అసలు. ఆ పాట ఒక్కసారి చదవండి, రెండవ తిమోతి మూడు ఆరు. మనం మనసు పెట్టి చదివితే అస్సలు గుండెలు గుబులమనే మాట అది అసలు. ఏమండి జాగ్రత్త వినండి. పాపభరితులై, ఏమన్నాడు ఫస్ట్? పాపభరితులై నానా విధములైన దురాశల వలన దురాశల వలన నడిపింపబడి. ఇక్కడ వరకు చదివేసరికి ఏమనుకుంటాం అంటే మనం బయట ఉన్నటువంటి స్త్రీల గురించి మాట్లాడుతున్నాడు దేవుడు అని చెప్పేసి అనుకుంటాం మనం, అవునా కదా? కానీ కాదు. నెక్స్ట్ లైన్ ఏమన్నాడు? ఎల్లప్పుడూ నేర్చుకొనుచూ ఉన్నను. బాబా బాబా, ఇది మామూలు విషయం కదా. ఎల్లప్పుడూ నేర్చుకొనుచూ ఉన్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానం అని మాట్లాడాడంటే ఇక్కడ నేర్చుకుంటున్న విషయం ఏంటి? సత్యం. సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానం. ఇప్పుడు నేర్చుకుంటున్నది సత్యం కాకుండా వేరేదనుకో, సత్యం అని ఎందుకు చెప్తాడు? వేరేది నేర్చుకుని సత్యంలో అనుభవం ఎట్లా వస్తుంది? నువ్వు ఏం నేర్చుకుంటావో అందులోనే నీకు అనుభవం రావాలి. సో ఇప్పుడు ఇక్కడ నేర్చుకుంటున్నటువంటి ఏం నేర్చుకుంటున్నట్టు ఇక్కడ? ఎల్లప్పుడూ నేర్చుకొనుచు ఉన్నను. ఎంత నేర్చుకున్నను ఎంత నేర్చుకున్నను ఏం రాదట?
సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడు కూడా పొందలేరట, పొందలేరట. నాకే విచిత్రంగా అనిపించింది ఈ మాట. ఏంది తండ్రి అంటే ఇప్పుడు సరే, ఇప్పుడు స్త్రీలకు ఏం చెప్పాలి అనేది తర్వాత. ఇప్పుడు పురుషులమైన మనం ఇది చదివిన తర్వాత ఏమనుకోవాలి చెప్పు? సరే తండ్రి చేసేదేముంది, భరిస్తాం అంటే జనరల్గా తను బలహీన ఘటం, జాగ్రత్తగా సంసారం చేసుకో అని చెప్పేసి పేతురు ద్వారా దేవుడు చెప్పినప్పుడు దాన్ని బట్టి నాకే నాకు నాకు అనిపించింది ఏంటంటే, రేయ్ మీరేం ఫీల్ అవ్వకండి, నాకు అర్థమైన విధానం చెప్తాను, అది అసలు తిక్కల్ది, నువ్వు జాగ్రత్త అని చెప్పినట్టు అనిపించింది నాకు. ఆవిడ అసలే అవునా కదా, ఎంత నేర్చుకున్నా కూడా ఏం రాదట, అనుభవ జ్ఞానం రాదట. ఇది నిజమే అన్నట్టుగా ప్రస్తుత సమాజం కనబడుతుంది, ఇది నిజమే అన్నట్టుగా. ఏంటో చెప్పనా, రీసెంట్గా నిన్ననే మనం ఒక షార్ట్ వీడియో చూసాము, ఏదో చిన్న వార్త విన్నాం. ఏంటో తెలుసా? బలంగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు భర్త, ప్రతిరోజు పోషిస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు, అన్నీ ఇచ్చినా కూడా ఎవడో వాట్సాప్లోనా ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో వాడేం మాట్లాడి ఉంటాడు, ఆడి మాటలకు పడిపోయి చిన్న బాబు, పదిహేను నెలల బాబు, అర్రర్రర్రే ఎంత బాధ అసలు. పదిహేను నెలల బాబును తీసుకొని హైదరాబాదులో ఇంటిని భర్తను వదిలి నల్గొండకెళ్ళి బస్టాండ్లో కూర్చొని నిర్దాక్షిణ్యంగా అంత చిన్న ముద్దు ముద్దుగా అల్లారు ముద్దుగా, అసలు ఎంతెంత బాగుంటారు చిన్నపిల్లలు, ఎంత బాగుంటారు, విడిచిపెడతాం అసలు మనం. అలాంటి ఆ పిల్లోడిని అలా బస్టాండ్లో వదిలేసి ఒక చిప్స్ ప్యాకెట్ ఇచ్చేసి ఎవడో ఒకడితో వెళ్ళిపోయింది అని అంటే, నిజమే నాయనా, నువ్వు చెప్పింది అక్షరాల నిజం, నిజమే తండ్రి, అమ్మో అని అనిపించట్లే. కట్టుకున్న భర్తకు లోబడి అతను ఒక యజమానుడుగా తన మాటే నాకు వేదం అన్నట్టుగా బ్రతకాల్సినటువంటి స్త్రీ నమ్మించి గొంతుకొస్తుంది, భర్త గొంతుకు వస్తుంది నమ్మించి. మేఘాలయాలో హనీమూన్ ట్రిప్ కని తీసుకెళ్ళి ఇద్దరు వెళ్ళి సింగిల్గా వచ్చింది రిటర్న్. ఎవరినో పెట్టించి, అరే రే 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 ఏంది ఇదంతా అంటే ఈ మాటకు. అందుకోసమే దేవుడు చూడండి, అందుకోసమే నాన్న జాగ్రత్తరా, ఎవడి మాట పడితే వాడి మాట నమ్ముతుంది, వినేస్తుంది, నిన్ను తినేస్తుంది. ఎవడో ఏదో చెప్తాడు, అది వింటది, నీ ఇంటికి వచ్చి నిన్ను తింటది. కాబట్టి జాగ్రత్తరా. ఎందుకు జాగ్రత్త? కృపావరములో నిత్య జీవము అనే కృపావరములో పాలి భాగస్తురాలినిగా చేశాను. ఒక్క రకంగా నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు అర్థమైనటువంటి మ్యాటర్ ఒకటి చెప్తాను. నువ్వు బలవంతుడివే, బలహీనమైన ఒక ఆమెని తగిలించాను జాగ్రత్త, అటాచ్ చేశాను ఒకటి జాగ్రత్త. అర్థమవుతుందా? కరెక్ట్గా చెప్పాలంటే టాప్ లేని నీళ్ళ ట్యాంక్ని ట్రాక్టర్కి తగిలించి సుక్క నీళ్ళు కింద గారకుండా తీసుకపోరా అని చెప్పేసి అంటే ఎట్టుంటుంది? ఇది అంతే. ఇంకెంత జాగ్రత్తగా వెళ్ళాలి పురుషులారా, జాగ్రత్త అనేది. ఇప్పుడు ఒక పక్క స్త్రీల గురించి మాట్లాడితే పరిస్థితి ఏంది అని అంటే, లోబడలేని మనస్తత్వం అస్సలు లేని స్త్రీలు, లేదంటే నిజాన్ని అస్సలు అంగీకరించలేని స్త్రీలు ఈ మాట గనుక బైబిల్లో ఇలా రాయబడి ఉంది అని అంటే ఏమంటారు చెప్పండి? ఫస్ట్ దాన్ని బ్యాన్ చేయండి అంటది. ఏం బ్యాన్ చేయాలి? ఆ బైబిల్ని బ్యాన్ చేయండి. ధర్నా చేసినా చేస్తారు, అవునా కదా? వదో అట్లాంటి బైబిల్ చదవటానికే వీల్లేదు అని చెప్పినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకనంటే మనం ఎన్నైనా వింటాం, కానీ మన గురించి గొప్పగా చెప్పినా మనం సంతోషంగా వింటాం, మన గురించి ఎన్ని చెప్పినా ఆనందంగా వింటాం, మన లోపాలు చెప్తే మనం వింటామా? కానీ బైబిల్ అంటేనే నీ నా మన లోపాలను చూపించి చెప్పే బై గ్రంథం బైబిల్. మన లోపాలను చూపించి సరి చేసుకోమని హెచ్చరిక చేసి నిన్ను సరిచేసి నిన్ను ఉన్నత మహాలోకానికి నిన్ను చేర్చగలిగేటటువంటి అమోఘమైన అద్భుతమైన గ్రంథం బైబిల్. అలా చూడాలి. నేను అలాంటి దాన్ని అని చెప్తాడా, నేను అలాంటి వాడిని అని చెప్తుందా బైబిల్? బైబిల్లో ఇది ఉందా అది ఉందా అని చెప్పేసి ఇవన్నీ కాదు. నీ మేలు కోరి నీ శ్రేయస్సు కోసం నువ్వు మారాలని అలా అని చెప్పేసి గొప్ప గొప్ప స్త్రీలు బైబిల్లో లేరా? శారమ్మ గురించి ఎంత గొప్పగా మాట్లాడబడింది. ఆవిడలా చివరి వరకు భర్తకు లోబడి బ్రతికితే మిమ్మల్ని మించిన జ్ఞానవంతులు ఉండరు, మిమ్మల్ని మించిన గొప్పోళ్ళు ఉండరు. నిజంగా చెప్తున్నాను. అందుకోసమే నేను ఎల్లప్పుడూ చెప్పే మాట ఒకటే, మీకు ఇవ్వబడిన మాకు ఇవ్వబడిన ఆజ్ఞలు బోలెడున్నాయి, కానీ మీకు ఒక్కటే ఇచ్చాడు దేవుడు, మీకు ఒక్కటే ఇచ్చాడు. అదొక్కటి నెరవేర్చు నీ జీవితంలో సాలు పరలోకం. నీకు ఇవ్వకపోతే నా దగ్గరికి రా, దేవుడు ఎట్టాగా నీకు కనపడ్డు కాబట్టి కాలర్ పట్టుకుని అడుగు, అంత ధైర్యం ఇస్తా. అదొక్కటి చాలు. ఆయన చెప్పింది వేదం అన్నట్టుగా ఆయనకు లోబడి బ్రతుకు, లోబడి బ్రతుకు, నీకు పరలోకం ఎందుకు రాదు చూడు. అందుకోసమే రెండు సబ్జెక్టులు మాట్లాడాను నేను. ఆడ జన్మ ఎత్తటం అదృష్టం అని. ఎవరికి అదృష్టం? ఎవరైతే భర్తకు లోబడతారో వాళ్ళ జన్మ అద్భుతం, అదృష్టం. లోబడలేకపోతే భయంకరమైన దురదృష్టం అనే కదా అర్థం. కాబట్టి ఎంతో చక్కటి అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు అక్కగారి ద్వారా మన మనకు అందించినందుకు ఆ అక్కగారి ద్వారానే దేవుణ్ణి స్తుతిస్తూ మరి ఈ మాటలను మర్చిపోకుండా హృదయంలో పదిలపరుచుకుని స్త్రీలైనా పురుషులైనా ఫైనల్గా ఏం చెప్పారు? ఎవరైనా సరే లోబడలేని, నువ్వు కూడా లోబడాలి, మనం కూడా లోబడాలి. స్త్రీలు మాత్రమే కాదు, స్త్రీలు నీకు లోబడాలి, నువ్వు దేవునికి లోబడాలి. లోబడే బ్రతకాలి. లోబడటం గొప్ప ఆభరణం, గొప్ప అద్భుతమైన వరం. లోబడితేనే సమస్తం సాధ్యం అనేటటువంటి విషయాన్ని తెలియచేసినందుకు మరొక్కసారి అక్కగారికి క్రీస్తు పేరిట శుభములు. అక్కగారి ద్వారా దేవునికి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మరి.